తెలుగుదేశం పార్టీ ప్రకటించిన ఇద్దరు రాజ్యసభ అభ్యర్థుల్లో ఒకరి పేరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. రాజ్యసభ సీట్లు బయట వాళ్ళకి ఇవ్వడం కొత్త కాదు, కానీ ఆయన పేరు ఖరారు చేయడం మాత్రం తెలుగుదేశం వాళ్ళకు కూడా షాక్ ఇచ్చింది. ఎందుకంటే ఆయనకు చాలా చరిత్ర ఉండాది. మరి మందలో ఒకటిగా కాదు, వందలో ఒకటిగా నిలవాలన్నది ఆయన ఫిలాసఫీ. ఆ విషయం ఆయనే తన బయో వీడియోలో చెప్పుకున్నారు. ఆయన ఎవరనేగా, పేరు సానా సతీష్ బాబు. దాత, వ్యాపారవేత్త, సామాజికవేత్త, ఇంకా చాలా. ఇప్పుడు ఆయన గురించి ఎందుకు అంటారా? రేపో మాపో ఆయన కాబోయే rajyasabha MP. తెలుగుదేశం పార్టీ తరపున ఎంపిక చేసిన రాజ్యసభ అభ్యర్థుల్లో ఆయన ఒకరు. ఆ పార్టీకి ఉన్న బలం దృష్ట్యా ఆయన ఎంపీ కావడం ఖాయం. రాజ్యసభ అంటే పెద్దల సభ అన్న అర్థం మారిపోయి చాలా కాలం అయింది కాబట్టి పార్టీలతో సంబంధం లేని వారు ఈ సీట్లలోకి వస్తుండడం పెద్ద విషయం కాదు. కానీ ఇంతకు ముందున్న ఎంపికలన్నింటిపైన ఇష్టం లేకపోయినా వ్యతిరేకత అయితే ఉండేది కాదు. కానీ తెలుగుదేశంలో మొట్టమొదటిసారి ఈ ఎంపికపై బహిరంగంగానే వ్యతిరేకత వస్తోంది. నాయకుల స్థాయిలో ఎవరూ మాట్లాడలేకపోయినా పార్టీ కేడర్ మాత్రం అసంతృప్తితోనే ఉంది. ఎవరి సానా సతీష్ బాబు? తెలుగుదేశం పార్టీ రాజ్యసభ అభ్యర్థిగా ఎంపికైన సానా సతీష్ ఎవరు? Who is Sana Satish Babu? Sana Satish బాబుది కాకినాడ. Mechanical engineering చదివిన ఆయన కారుణ్య నియామకం కింద విద్యుత్ శాఖలో సబ్ ఇంజనీర్గా చేరారు. పదేళ్ల ఉద్యోగం చేశాక రాజీనామా చేసి హైదరాబాద్కు చేరుకున్నారు. చాలా తక్కువ వ్యవధిలో వ్యాపార పరంగా ఎదిగిపోయారు. Real estate, I T, power and energy, seaport రంగాల్లోని కంపెనీల్లో పార్ట్నర్గా చేరారు. Medallion, Vanpic seaport, Mahakalpa infra, Matrix natural resources వంటి భారీ కంపెనీల్లో భాగస్వామ్యం ఉంది ఆయనకి. క్రికెట్పై మక్కువ ఉన్న ఆయన తూర్పుగోదావరి క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శిగా చాలా కాలం పాటు ఉన్నారు. టీడీపీలో హవా. సతీష్ బాబు టీడీపీలో క్రియాశీలకంగా ఉన్న వ్యక్తి ఏం కాదు. ఆ పార్టీలో చాలామందికి ఆయన ఎవరో కూడా తెలియదు. సానా పేరు ఇంతకు ముందు కూడా వినిపించినప్పటికీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా మారుమోగింది. కొన్ని నెలల కిందటే సతీష్ బాబుకు తెలుగుదేశం క్రియాశీలక రాజకీయాల్లో తెర ముందుకు వస్తున్నారని ప్రచారం జరిగింది. తెర వెనక ఆయన చేసే పనులపై ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నారు. మొదటి నుంచి లాబీయిస్టుగా ఉన్న సతీష్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా లాబీయింగ్ చేసినట్లు ఆరోపణలున్నాయి.
సిబిఐలో కుంపట్లు, ఈడీ కేసులు. సానా సామాన్యుడు కాదు, చాలా చరిత్ర ఉందని ఎందుకు చెప్పామంటే ఆయన బ్యాక్గ్రౌండ్ అలాంటిది. మరి ఒక సామాన్య ఉద్యోగిగా ఉండి కోట్ల రూపాయల సామ్రాజ్యం నిర్మించడం మాత్రమే కాదు, సిబిఐ, ఈడీ కేసుల్లోనూ ఆయన పేరు మారుమోగింది. ఏకంగా ఇద్దరు సిబిఐ డైరెక్టర్ల మధ్య గొడవే రగిల్చింది. మనీ లాండరింగ్ కేసుల్లో ఈడీ ఆయన్ను అరెస్ట్ చేసింది. రెండు వేల పదిహేడులో సంచలనం సృష్టించిన మీట్ ఎక్స్పోర్టర్ మెయిన్ ఖురేషీ కేసులో మెయిన్ పాత్రధారి Sana Satish. మనీ లాండరింగ్ చేశారని ఆయన్ను అప్పుడు ఈడీ అదుపులోకి తీసుకుంది. అప్పట్లో సతీష్ ఇచ్చిన స్టేట్మెంట్ సిబిఐలో కుంపట్లు రాజేసింది. ఏకంగా ఆ సంస్థ స్పెషల్ డైరెక్టర్ రాకేష్ ఆస్థానాపై కేసు నమోదైంది. అప్పటి డైరెక్టర్ అలోక్ వర్మ పదవి ఊడిపోయింది. ప్రత్యేక డైరెక్టర్, చాలామంది సీనియర్ అధికారులకు స్థానచలనం కలిగింది. మెయిన్ ఖురేషీ కేసులో సతీష్ను విచారణకు పిలిపించి వేధించకుండా ఉండేందుకు అప్పటి స్పెషల్ డైరెక్టర్ రాకేష్ ఆస్థానాకు డబ్బులు ఇచ్చినట్లుగా సతీష్ చెప్పినట్లు ఆరోపణలు వచ్చాయి. దాని ఆధారంగానే రాకేష్పై సిబిఐ కేసు నమోదు చేసింది. రెండు వేల పదిహేడు అక్టోబర్ నవంబర్లో ప్రతి వారం విచారణకు రావాల్సిందిగా సిబిఐ సమన్లు పంపింది. అయితే భవిష్యత్తులో విచారణ పేరుతో వేధించకుండా ఉండేందుకు ఐదు కోట్లు చెల్లించేందుకు ఒప్పందం కుదిరిందని, మూడు కోట్లు సిబిఐ అధికారులకు ముడుపుల రూపంలో ఇచ్చారని సతీష్ చెప్పినట్లు వార్తలు వచ్చాయి. ఈ విషయం బయటకు వచ్చాక రాకేష్పై కేసు నమోదైంది. ఆ తర్వాత ఆయన మిగిలిన రెండు కోట్లు డైరెక్టర్ అలోక్ వర్మకు ఇస్తున్నారని ఆరోపణలు చేశారు. దీంతో డైరెక్టర్, స్పెషల్ డైరెక్టర్ మధ్య ఓ యుద్ధమే జరిగింది. ఈ దెబ్బతో ప్రభుత్వం ఆ ఇద్దరినీ తొలగించి మన్నెం నాగేశ్వరరావును డైరెక్టర్గా నియమించింది అప్పట్లో. ఆ కేసు ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. చంద్రబాబు స్కిల్ కేసులో అరెస్ట్ అయినప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం కార్యక్రమాల నిర్వహణకు సతీష్ ఆర్థికంగా అండగా నిలబడ్డారని, ఆ కారణంతో ఆయన ఎన్నికలకు ముందు కాకినాడ లోక్సభ టికెట్ కోసం ప్రయత్నించారని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. అయితే కాకినాడ టికెట్ను పవన్ తన సన్నిహితుడైన ఉదయ్కు ఇప్పించే విషయంలో చాలా పట్టుదలగా వ్యవహరించారు. దీంతో సానాకు టికెట్ దక్కలేదు. అప్పుడు పవన్ కారణంగా ఆయనకు చేదు అనుభవం ఎదురైంది. ఈసారి రాజ్యసభ విషయంలో మళ్లీ పవన్ కళ్యాణ్ను ఫేస్ చేయాల్సి వచ్చింది. టీడీపీ నుంచి Sana Satish, జనసేన నుంచి పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు పోటీకి వచ్చారు. ఈసారి Sana Satish తన అభ్యర్థిత్వం విషయంలో గట్టిగా నిలబడడంతో ఆయనకే టికెట్ ఇచ్చి పవన్ను శాంతింపజేయడం కోసం చంద్రబాబు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవాల్సి వచ్చింది.